అన్ని రకాల వస్త్రాలపై up to seventy percent discount.
Auto ఆగరా, ఆటో.
ఏంటి సార్ ఇది? కొంచెం కూడా బాధ్యత లేకుండా ఆటో ఆక ముందు దిగారు.
నేను ఆటో ఎక్కితేనే కదరా దిగటానికి.
ఎక్కలేదా?
నీ స్పీడ్ తగలయ్యా. రైల్వే స్టేషన్ దగ్గర జడ్జి గారి అడ్రస్ చెప్పి సామాన్ లోపల పెట్టి నేను ఎక్క ముందే లాగించేశావు కదరా.
అంత స్పీడ్ వచ్చానండి.
ఆ
సారీ సార్, డబ్బులు ఇస్తే వెళ్ళిపోతాను.
డబ్బులా? ఎందుకు? నేను ఎక్కలేదుగా.
మీరు ఎక్కపోయినా మీ లగేజ్ ఎక్కింది కదండి, డబ్బులు ఇవ్వాల్సిందే.
ఎంతమ్మా?
తొంభై తొమ్మిది రూపాయలండి. మీ మనసు పెద్ద చేసుకుని ఇంకో పది రూపాయలు ఇస్తే హ్యాపీగా వెళ్తాను.
ఆహా, ఒక్కసారి లారా, మంచి షర్టు.
War against terror.
ఏమండి కాఫీ
అక్కడ పెట్టి కొంచెం మంచినీళ్ళు పట్టరా.
అమ్మా అమ్మా అమ్మా!
ఎవరు?
ఎవడో బిచ్చగాడై ఉంటాడు, కొంచెం భీమేసి పంపించు.
మావా, నేను బిచ్చగాండి కాదు, మీ కిమ్ముని, కృష్ణమూర్తిని.
అయితే నేను అన్నది కరెక్టే. అవును, హైదరాబాద్ నుంచి వస్తే ఏం తెచ్చావురా?
ఏం తెచ్చానా?
ఇదేంటిరా ఏదో విస్కీ బాటిల్ తెచ్చేయండి, పెద్ద బిల్డప్ ఇచ్చావు. ఒరేయ్, నీళ్లు మంచి టేస్ట్గా ఉన్నాయి, ఎక్కడ కొన్నావు?
కొనలేదు మావా, ఎవరో ట్రైన్లో వదిలేసి వెళ్ళారు, నీకోసం తెచ్చాను.
ఒరే కీమో, ఈ పిచ్చి చేష్టలు ఇంకా పోలేదా నీకు?
పుట్టుకతో వచ్చింది ఎక్కడ పోతాయి?
ఒరే కీము, ఇదేనా రావడం? హైదరాబాద్కు పని మీద వెళ్ళావు కదరా, ఏమైంది?
మా బాబాయ్ దగ్గర పనిలో జాయిన్ అయ్యాను.
మీ బాబాయ్ ఏం చేస్తున్నాడు రా?
ఆయన నాలాగే పని కోసం వెతుకుతున్నాడు. అంతగా నవ్వకండి, ఆయనకు పెద్ద ప్యాలెస్ లో రంగులేసే పని దొరికింది. పని మొదలైతే మిమ్మల్ని అందరినీ చూడటం కుదరదని ఒకసారి చూసిపోదామని వచ్చాను. ఇంతకీ అరవింద్ చంద్రులు ఎక్కడ?
వాళ్ళు గుడికెళ్లారా. ఇంతలో నువ్వు స్నానం చేసి తయారవ్వు, అమృత కాలేజ్కి వెళ్తూ నిన్ను అక్కడ దించేసి వెళ్తుంది, వెళ్ళు.
అమృత, ఇంత స్పీడ్ వద్దు ప్లీజ్. అయ్యో అయ్యో, ఆపు ఆపు అమృత. Thanks అమ్మా.
ఎలా ఉంది నా డ్రైవింగ్?
పెహలే అపోలోకి వెళ్ళాలనిపించింది. ఏంటి చుట్టుపక్కలంతా డ్రైగా ఉంది, ఆడపిల్లలకి ఏమైనా ప్రొహిబిషన్ పెట్టారా? ఒక్క ఆడపిల్ల కనిపించడం లేదు.
ఏయ్, నీ ఫ్రెండ్స్ చూడడానికి వచ్చావా, అమ్మాయిలకి లైన్ వేయడానికి వచ్చావా?
లైన్ కాదు కదా, నేను రోడ్ వేసిన ఒక్క అమ్మాయి నన్ను కన్నెత్తి చూడదు. ఇలాంటి డ్రై ఏరియాకి మీ అన్నయ్య ఎందుకు వస్తాడు అంట.
ఇవాళ అక్టోబర్ ముప్పై, మర్చిపోయావా? చిన్నా చనిపోయిన రోజు చిన్నాకి సంవత్సరికం పెట్టడానికి వచ్చారు.
పాల్ పాల్.
ఏయ్, నా పేరు గోపాల్, పైకి వెళ్ళి రావా పో.
నువ్వు పోయించుకునే అరగత పాలకి పైకి వెళ్ళి రావాలా? పోసిన పాలకే డబ్బులు ఇవ్వలేదు. నీ మొహానికి డైలాగ్ ఒకటి.
ఏంటి సిమ్రా పాట ఆపేశా?
ఆడు. నిన్న కుట్టేసినది మొన్న కుట్టేసినది గండు చీమ, ఓ గండు చీమ. ఏంటిది, సిమ్రాన్ అదృశ్యమైపోయి షకీలా కనపడుతుంది. ఆహా, షకీలా అయినా పర్వాలేదు. షకీలా, ఏంటి ఏంటి అలా చూస్తున్నావు? ఓ, మా బాబాయ్ భవానీ శంకర్ గారు చూస్తున్నాడనా? వాడి గోడ రంగు తప్ప గోళ్ళ రంగు తెలియదు, ఆడాళ్ళ గురించి అసలే తెలియదు. వాడొక పిచ్చవదవా, బట్టతలా వాడును. రా షకీలా రా, నీ బిగి కౌగిల్లో నన్ను బంధించి చంపేశాయి.
చంపుతారా?
ఒక్క ముద్దు పెట్టు, నా పెదవులపై ఒక్క ముద్దు పెట్టు.
నేను ఎడతారా నీకు ముద్దు?
అయ్యయ్యో, షకీలా నేను లోయలో పడిపోయాం, కాపాడండి కాపాడండి.
ఏంటి నువ్వు షకీలా లోయలో పడిపోయారా? ఏంట్రా నాది బట్టతల, నాకు లేడీస్ కి బీటు కొట్టడం తెలీదా? ఏయ్, నా మన్మదలీల గురించి నీకేం తెలుసురా పిల్ల కాకి బెదవా. ఒక్కసారి టచ్ చేశానంటే లైఫ్ లాంగ్ డిక్కడా డిక్కడా నా చుట్టూ తిరగాల్సిందేరా. ఆ దరిద్రమైన మలయాళం సినిమాలు చూసి కళ్ళగంట మానేసి వెళ్ళి టీ పట్రా. ఏంట్రా చూపు, చెత్త ఫేసు నువ్వును. మా అన్న నిన్ను కంట కంటే ఏ గాడిదను కన్నట్టయితే బరువులు మోసుకొని బతికేది.
మా నాన్న తర్వాత వాళ్ళ నాన్న కన్నా గాడిదో నువ్వే.
ఏంట్రా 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 బాగుతున్నావు?
ఆ వద్దు వద్దు వద్దు, అబ్బో తెస్తాను.
ఏంటి టీ పట్రా. ఎలా ఏదో కౌంటర్లు ఇస్తున్నాడు, కౌంటర్లు నాకు నరికి పోగులు పెడతా.
ఒరే అటు చూడరా. ఒరే చంద్రు, నన్ను చూసే నవ్వుతోందిరా.
జోకర్ని చూస్తే నవ్వరా?
ఆహా, ఆ నవ్వు కాదు, లవ్వు నవ్వులు, లవ్వు నవ్వులు.
రేయ్, ఆ నవ్వులు నా కోసం.
నీకోసమా? నా కోసం అనుకున్నానులే.
చూడు వాళ్ళు ఎలా నవ్వుతున్నారో. అంటే నేను అక్కడ రమ్మన్నట్టేగా.
ఇంకా ఆలస్యం ఎందుకు, ప్రొసీడ్.
ఐస్ క్రీమ్ తిందామని ప్రొసీడ్ అవునా, లేకపోతే సినిమా చూద్దామని ప్రొసీడ్ అవునా?
సినిమా చూస్తూ ఐస్ క్రీమ్ తిందామని ఉంది గాని టెక్నిక్ వాస్తా చావలా విజృంభించు.
ఓకే.
అబ్బా, నా వల్ల కాదు.
హాయ్.
హాయ్.
వాస్తా చేవల.
అంటే ఏంటి?
వాస్తా చేవల. నన్ను నువ్వు వాస్తా చేవల? <laughs> అర్థం కాలేదా? వాస్తా చేవల. దాన్ని రివర్స్ చే. లవ్ చేస్తావా? నువ్వు నన్ను లవ్ చేస్తావా? ఇప్పుడు చెప్పండి, సినిమాకి వెళ్దామా, ఐస్ క్రీమ్ పార్లర్కి వెళ్దామా?
మీ ఇంటికి వెళ్దాం. నువ్వు అరవింద్ కదూ? వాళ్ళిద్దరూ చంద్రశేఖర్ కృష్ణమూర్తులు కదూ?
మా పేర్లు మీకెలా తెలుసు?
మీ చెల్లెలు అమృత మా క్లాస్మేట్.
మన వాడు సిగ్గుపడుతున్నా అంటే మ్యాటర్ సెటిల్ అయిపోయినట్టే. మనల్ని కూడా పరిచయం చేయొచ్చు కదా. ఒరేయ్ ఉండరా, మన పేర్లు చెప్పు, మా పేర్లు చెప్పు. వస్తా చావలా, వస్తా చావలా, వస్తా చావలా, వస్తా చావలా. వస్తాంరా మేము. ఆ వద్దా?
ఏ ఆటో త్వరగా రా.
మనవాడెందుకు ఆటో ఎక్కుతున్నాడు?
పోనీ పోనీ త్వరగా పోనీ.
అరవింద్ ఆగు, ఆగండ్రా, నన్ను ఎక్కించుకోండి. రేయ్ మళ్ళీ నన్ను ఆటో వెనకాల పరిగెత్తిస్తున్నారు కదరా.
హాయ్. వాస్తా చేవల.
ఏంటి జూహీ చావ్లానా
జూయి చేవల కాదు, వాస్తా చేవల.
అంటే ఏంటి?
ఓర్ని, ఇది కూడా తెలియకుండా కాలేజీలో అడ్మిషన్ ఇచ్చారా? ముందు ఇది నేర్చుకోండి, తర్వాతే కాలేజ్. రేయ్ మీరు ఇక్కడే ఉండండి, పాపలకి ప్రైవేట్ క్లాస్ తీసుకుని వస్తా. వాస్తా చేవల అంటే.
వీడు ఇంకా వాస్తా చావలా మానలేదా?
నీకు శవరాల పిచ్చి, తనకి చావలాల పిచ్చి. ఏదో రోజు పెద్ద రిస్క్ లో పడతారు మీరు.
రిస్క్ లేని లైఫ్ మ్యాటర్ లేని పేపర్ లాంటిది, జిప్పు లేని ప్యాంటు లాంటిది. ఆ విషయం వదిలే గానీ నన్ను అర్జెంటుగా రమ్మని ఉత్తరం రాస్తావు దేనికమ్మా?
హాయ్.
హాయ్.
ఏంటి ఇద్దరు అంత సీరియస్గా ఉన్నారు?
అబ్బే అదేం లేదే.
అవును, కళ్ళద్దాలు బాగాలేదు.
కళ్ళద్దాలా? మేము అసలు పెట్టుకోలేదే.
అద్దాలు బాగానే ఉన్నాయి, ఫ్రేమ్ కొంచెం చిన్నదైతే ఫేస్కి బాగా సూట్ అయ్యేది. మా ఇంటి పక్కనే ఫ్రెండ్ షాప్ ఉంది, రండి డిస్కౌంట్ ఇప్పిస్తాను. రే వదలండి రా, అమ్మాయిని చూస్తే వాళ్ళు వెంటపడాలి, లేకపోతే ఫీల్ అవుతారు.
నువ్వు ఎక్కువగా ఫీల్ అవ్వకు, తెలిస్తే ఇంట్లో వాళ్ళు ఫీల్ అవుతారు.
Why?
అటు కాదు ఇటు.
Excuse me.
Yes.
ఒక ముద్దిస్తావా?
ఏంటి?
రేపే తిరిగిచ్చేస్తాను.
నిన్ను
అంత సీన్ వద్దమ్మా, ఇప్పుడు నేను ఇస్తాను, రేపు నువ్వు తిరిగిచ్చేయి.
చీ పోరా.
దేనికి ఒప్పుకోకపోతే ఎలాగమ్మా?
ఏమిటే, ఏమైంది నీకు?
ఎక్కడ నీ ముద్దుల కొడుకు?
ఇలా వస్తువులన్నీ పగలగొట్టడానికి వాడికి ఏమిటి సంబంధం? అయినా వాడితో నీకేం పని?
అన్నయ్య కదా, వాడి గొంతుకి రాకి బిగిద్దామని.
నీకేమైనా పిచ్చెక్కిందా?
పిచ్చి నాకు కాదు, నువ్వు కన్నావే కొడుకు వాడికి.
ఏయ్, అన్నయ్య నీ మర్యాద లేకుండా ఏమిటి ఆ మాటలు?
అన్నయ్య అంట గొప్ప అన్నయ్య అసలు.
పళ్ళు రాలు కొడతాను జాగ్రత్త.
సావిత్రి, ఎందుకే వయసు వచ్చిన ఆడపిల్ల మీద చేయి చేసుకుంటున్నా? నేను అడుగుతానుండు, ఏం చేశాడమ్మా?
ఏం చేశాడా చెప్తా బామ్మా. ఇంతవరకు నేను కాలేజీలో తలెత్తుకుని తిరిగేదాన్నా, ఇప్పుడు వాడు చేసిన పనికి తల దించుకోవాల్సి వచ్చింది. మా ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి ఐస్ క్రీమ్ తిందామా, సినిమాకి వెళ్దామా, హోటల్కి వెళ్దామా అని అసహ్యంగా అడిగాడంట.
సరే సర్లే, నువ్వు ఏడవకు. ఆ గాడిద రాని వాళ్ళ సంగతి నేను తెలుస్తాగా.
చేసిందంతా చేసి ఏ నవ్వొకటి.
అందరూ ఫోటోలో పడతారు, ఫోటో ఏంటి మన మీద పడింది? ఏంటి తలకు మీసాలున్నాయి? ఓహో తిరగబడిందా? ఇటు చూడు. ఎరి వీళ్ళు. ఒరే ఇల్లేమన్నా ఖాళీ చేస్తున్నారా?
చచ్చాంరా. ఏ
ఫోటోలు ఎగిరెగిరి వచ్చి మీద పడుతున్నాయి.
అదేం కాదు, ఆ దెయ్యాలు కాలేజీకి వెళ్ళి అమృతకు జరిగిన సంగతి చెప్పారు. అది ఇక్కడికి వచ్చి వేరే లెవెల్లో చిందులేస్తుంది, అది సంగతి.
నువ్వెందుకురా భయపడతావు? నీ చెల్లెలే కదా, నువ్వు ధైర్యంగా లోపలికెళ్ళు, మేము తర్వాత కలుస్తాం.
రేయ్ లోపలికెళ్ళి ప్రాబ్లం క్లియర్ చేసి రా.
అబ్బా.